Hello friends, welcome to my channel Jaya Nadigotla. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇప్పుడు అందరి కోసం స్పెషల్ రెసిపీ చేస్తున్నాను. మనం జనరల్గా బయటికి వెళ్తే ఒక మిల్క్ షేక్ తాగితే two hundred two fifty charge చేస్తున్నారు. అదే టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీతో ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా మిల్క్ షేక్ తాగొచ్చు. అండ్ దానిలానే టేస్ట్ కూడా ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది. సో ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక చాక్లెట్, ఒక ఓరియో రెండు బిస్కెట్స్ అండ్ ఒక డార్క్ ఫ్యాంటసీ బిస్కెట్స్, కొంచెం chocolate syrup and milk add చేశాను. సో దాన్ని ఇప్పుడు బ్లెండ్ చేస్తాను. ఫైన్గా బ్లెండ్ చేసిన తర్వాత దాన్ని ఒక సర్వింగ్ గ్లాస్లో వేసుకుంటాను. దానికి సర్వింగ్ గ్లాసెస్కి చాక్లెట్ సిరప్ యాడ్ చేసి స్ప్రింకిల్స్ అన్నవి అంటించాను అనమాట. సో డెకరేటివ్గా ఉండటానికి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. బయట కూడా ఇంతే ఉంటుందండి, కాకపోతే ఛార్జ్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ సమ్మర్ని బీట్ చేయాలన్నా అండ్ ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఎంజాయ్ చేసే ఈ చాక్లెట్ మిల్క్ షేక్ ఎలా ఉంది అనేది కిందన కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ మంచి క్విక్ రెసిపీస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. Take care. ఇంకో మంచి వీడియోతో కలిసే వరకు బాయ్ బాయ్.